నమస్కారం.
శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామంలోని ప్రతి నామం అదొక మహామంత్రం కదా. ప్రతి అక్షరంలో అనంతమైన శక్తి, ఎన్నో రహస్యాలు.
నిజమే, ఒక్కో నామం వెనుక ఒక్కో విశ్వసత్యం దాగి ఉంటుంది.
ఈరోజు మనం అలాంటి ఒక అద్భుతమైన నామాన్ని, దాని వెనుకున్న గాఢమైన పవిత్రమైన అర్థాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా.
ఆ నామం కామేశ బద్ధ మాంగల్య సూత్ర శోభిత కంధర. వినడానికే ఎంత మంగళప్రదంగా ఉందో.
అవును.
అమ్మవారి మెడలో మెరిసే ఆ మంగళసూత్రం, అది కేవలం ఒక పెళ్లికి గుర్తు మాత్రమేనా, లేక హ్మ్, శివశక్తుల ఐక్యతకు, సృష్టి రహస్యాలకు ప్రతీకనా?
మంచి ప్రశ్న వేశారు.
అసలు ఈ లోకంలో చరిత్రలో మొట్టమొదటి మంగళసూత్రం కథ ఏంటి తెలుసుకోవాలనుంది. ఈరోజు మన పరిశీలన ఈ అంశంపైనే సాగుతుంది.
చాలా ఆసక్తికరమైన అంశం ఇది. లలితా సహస్రనామంలో ముప్పైవ నామం. ఇది ప్రధానంగా దేవి కంఠాన్ని, అంటే పరమశివుడు స్వయంగా కట్టిన మంగళసూత్రంతో శోభిల్లుతున్న ఆమె మెడను వర్ణిస్తుంది.
ఆహా.
అయితే ఇది కేవలం ఒక బయటి అందాన్ని చెప్పే వర్ణన కాదు. దాని వెనుక మ్, శివశక్తుల విడదీయరాని బంధం, సృష్టికి మూలమైన ప్రేమ, అసలు మంగళసూత్రం యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యత, ఇలా ఎన్నో లోతైన విషయాలున్నాయి.
అంటే ఈ నామ యొక్క అర్థం, దాని వెనక ఉన్న కథ లలితోపాఖ్యానంలో ఉంటుంది కదా?
అవును, లలితోపాఖ్యానంలో ఉంది. అలాగే ఆదిశంకర్లు సౌందర్యలహరిలో కూడా దీని గురించి అద్భుతంగా ప్రస్తావించారు. ఆ ఆధారాలన్నిటినీ ఈరోజు మనం చూద్దాం.
సరే.
మన ఈ చర్చ ముఖ్య ఉద్దేశ్యం కూడా అదే. మంగళసూత్రాన్ని కేవలం ఒక సాంప్రదాయంగా, పెళ్లిలో ఒక భాగంగా చూడకుండా, దాని వెనుక ఉన్న ఆ పవిత్రతను, ఆ గంభీరమైన తాత్వికతను అర్థం చేసుకోవడం.
అంటే శివశక్తుల శాశ్వత బంధం, ఆ విశ్వసామరస్యం, వాటిని గౌరవంగా స్మరించుకోవడం.
సరిగ్గా చెప్పారు. ఆ భావనను మనలో నింపుకోవడమే లక్ష్యం.
చాలా గొప్ప ఆలోచన. ఇక నామంలోకి వెళదాం. కామేశ బద్ధ మాంగల్య సూత్ర శోభిత కంధర. ఈ పదాలని విడమరిస్తే ఎలా ఉంటుంది?
ఆ కామేశ అంటే పరమశివుడు.
చూద్దాం.
ఇంకా కామ అంటే కోరికలు. సర్వకామేశ్వరుడు అంటే కోరికలను తీర్చేవాడు శివుడు.
ఓ, కామేశ్వరుడు అంటే శివుడనమాట.
అవును. బద్ధ అంటే కట్టబడినది. మాంగళ్యసూత్ర అంటే అందరికీ తెలిసిందే, పవిత్రమైన దారం, శుభప్రదమైన సూత్రం.
మాంగళ్యాన్నిచ్చే సూత్రం.
సరిగ్గా. శోభిత అంటే ప్రకాశించేది, అలంకరించబడినది. కంధర అంటే మెడ, కంఠం.
అంటే మొత్తం కలిపి కామేశ్వరునిచే కట్టబడిన మంగళసూత్రంతో ప్రకాశించే మెడగల అమ్మవారు.
అవును, పరమశివుడే స్వయంగా కట్టిన మాంగళ్యం ఆమె మెడలో ఉంది అని అర్థం.
ఎంత పవిత్రమైన భావన అది!
అంతేకాదు, దీనికింకో విశేషమైన అర్థం కూడా చెబుతారు కొందరు వ్యాఖ్యాతలు.
అదా, ఏమిటది?
పరమశివుడు తన మూడో కంటితో మన్మథుడిని భస్మం చేశాడు కదా.
అవునవును.
ఆ మన్మథుడు మళ్లీ బ్రతకడానికి కారణం ఈ దేవీ కామేశ్వరుల కళ్యాణమే, ఆ మాంగళ్యబంధమే అని అంటారు.
ఓ, అంటే ఇది కేవలం శుభప్రదమే కాదు, జీవాన్నిచ్చే శక్తి కూడా ఉందంటారా?
అదే భావన. నూతన జీవాన్ని, సృష్టిని పునరుద్ధరించే శక్తి ఈ బంధంలో ఉంది అని సూచన. కాబట్టి మన్మథ పునరుజ్జీవనానికి కారణమైన, సకల సౌభాగ్యాలకు ప్రతీకైన మంగళసూత్రంతో ప్రకాశించే కంఠం గలది అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు.
అద్భుతం! దీని వెనుక లలితోపాఖ్యానంలో ఒక చక్కని కథ ఉందన్నారు కదా, అమ్మవారు చిదగ్నికుండం నుండి ఆవిర్భవించినప్పుడు.
అవును అవును. ఆ జగన్మాత ఆవిర్భవించినప్పుడు బ్రహ్మ, విష్ణు, రుద్రుడు సహా దేవతలందరూ అక్కడే ఉన్నారు. ఆ తల్లికి తగిన వరుడు ఎవరు అని అందరూ ఆసక్తిగా చూస్తున్నారు.
ఆ దృశ్యం ఊహించుకుంటేనే.
నిజంగా. అప్పుడు దేవి ఏం చేసిందంటే, తన అనంతమైన జ్ఞానంతో ఒక లీలగా ఒక అందమైన పూలమాలను సృష్టించి దాన్ని గాలిలోకి విసిరారు.
గాలిలోకి విసిరారా? అప్పుడు
ఆ మాల నెమ్మదిగా, ఎంతో సున్నితంగా వెళ్ళి అక్కడున్న
ఎవరి మెడలో పడింది? శివుడి మెడలోనా?
అవును, అక్కడ ఆసీనుడై ఉన్న కామేశ్వరుణ్ణి, అంటే పరమశివుణ్ణి కంఠాన్ని అలంకరించింది.
ఆహా, అంటే అమ్మవారే ఆయన్ని తన భర్తగా ఎంచుకున్నారన్నమాట.
సరిగ్గా అదే. అది శివశక్తుల కలయికకు సంకేతం. విశ్వకళ్యాణం కోసం ఆమె చేసిన సంకల్పమది.
తర్వాత కళ్యాణం జరిగి ఆయనే మంగళసూత్రం కట్టారా?
అవును, వెంటనే సకల దేవతల సమక్షంలో బ్రహ్మ పౌరోహిత్యం చెయ్యగా, విష్ణువు కన్యాదానం చెయ్యగా, కామేశ్వరుడు లలితాదేవి మెడలో మంగళసూత్రం కట్టారు. ఆ పవిత్ర బంధాన్ని పదిలం చేశారు.
ఇదే మొట్టమొదటి మంగళసూత్రం అంటారు కదా?
అవును, పురాణాల ప్రకారం ఇదే ఈ విశ్వంలో మొట్టమొదటి మంగళసూత్ర ధారణగా భావిస్తారు. ఇది కేవలం పెళ్లి కాదు, శివశక్తుల ఏకత్వానికి, సృష్టి క్రమానికి నాంది పలికిన మహోన్నత ఘట్టం.
మొట్టమొదటి మంగళసూత్రం. ఆ క్షణం నుంచే దీనికింత ప్రాధాన్యత వచ్చిందన్నమాట.
అవును, అందుకే అంటున్నాను, ఈ మంగళసూత్రం కేవలం ఒక వైవాహిక గుర్తు మాత్రమే కాదు, మనం అనుకునేదానికంటే చాలా చాలా లోతైన అర్థముంది.
అదేమిటో కొంచెం వివరిస్తారా? పురుష ప్రకృతి తత్వాలతో సంబంధం ఉంటుందా?
ఖచ్చితంగా. ఇది పురుషతత్వానికి, అంటే శివుడికి, ఆ నిశ్చలమైన దివ్య చైతన్యం, జ్ఞానం.
ఇంకా ప్రకృతి తత్వానికి, అంటే దేవికి, ఆ చైతన్యం యొక్క క్రియాశీలక శక్తి, వ్యక్తీకరణ వీటికి మధ్య ఉన్న శాశ్వతమైన విడదీయరాని బంధానికి ప్రతీక.
శివుడు, శక్తి ఈ రెండూ కలవకుండా సృష్టి లేదు కదా?
అంతే. వాళ్ళిద్దరూ వేరు కాదు. ఒకే శక్తికి రెండు రూపాలు. వారి కలయిక విడదీయరానిది. ఆత్మ, పదార్థం ఈ రెండిటి కలయికలాంటిది.
అంటే స్పిరిట్ అండ్ మ్యాటర్ అన్నట్టుగా.
అవును. వారిద్దరి ఐక్యత వల్లే ఈ విశ్వం సృష్టించబడుతోంది, పోషించబడుతోంది, సమన్వయం చేయబడుతోంది. ఆ మంగళసూత్రం ఈ దివ్య సామరస్యాన్ని, ఆ ఐక్యతను మనకెప్పుడూ గుర్తుచేస్తూ ఉంటుంది.
అంటే ఆ చిన్న పవిత్ర దారం వెనక ఇంత పెద్ద విశ్వసూత్రం ఉందన్నమాట. పురుష ప్రకృతుల సమతుల్యతకు చిహ్నం. అందుకేనేమో మన సంస్కృతిలో దీనికింత ప్రాధాన్యత.
నిజమే.
వేదాల్లో పాణిగ్రహణం సప్తపది ప్రధానమేనైనా ఇప్పుడు మంగళసూత్ర ధారణే పెళ్లిలో అత్యంత ముఖ్యఘట్టమైంది గదా?
అవును. ఆ మొదటి మాంగళ్యధారణ స్ఫూర్తితోనే ఇది కొనసాగుతోంది.
అది కట్టేటప్పుడు చెప్పే శ్లోకం కూడా మాంగల్యం తంతునానేన మమ జీవనహేతునా. ఎంత అద్భుతమైన అర్థం!
అవును, నా జీవితానికి కారణమైన ఈ సూత్రంతో నీ మెడలో మాంగల్యం కడుతున్నాను, నువ్వు నూరేళ్లు జీవించు అని.
అదొక బాధ్యత, ఒక వాగ్దానం. అందుకే దీన్ని ప్రథమాభరణం అన్నారు, మొదటి ఆభరణం.
చాలా చక్కగా చెప్పారు. ఇకపోతే ఆ మంగళసూత్రం ధరించే చోటు, అంటే మెడ, కంఠం, దీనికి కూడా యోగపరంగా చాలా ప్రాముఖ్యత ఉంది.
మెడకా? అదెలా?
ఈ ప్రదేశం మన సూక్ష్మ శరీరంలో విశుద్ధి చక్రముండే చోటు.
విశుద్ధి చక్రం, దాని ప్రాముఖ్యతేంటి? ఆ ప్రదేశంలోనే దీన్ని ధరించడానికి కారణం అదేనా?
విశుద్ధి అంటే పూర్తిగా శుద్ధి చేయబడినది అని. ఇది మన గొంతు దగ్గరుంటుంది. ప్రధానంగా మన సంభాషణకు, వాక్శక్తికి, సత్యానికి, భావవ్యక్తీకరణకు కేంద్రమిది.
ఓ, కమ్యూనికేషన్కి సంబంధించిన చక్రమా?
అవును. ఇది సరిగ్గా పనిచేస్తే మన మాటల్లో స్పష్టత, నిజాయితీ, ప్రేమ ఉంటాయి. సామరస్యంగా మాట్లాడగలుగుతాం.
మరి మంగళసూత్రానికి దీనికి సంబంధం?
అంత ముఖ్యమైన విశుద్ధి చక్ర స్థానంలో ఈ పవిత్ర సూత్రాన్ని ధరించడమంటే అది ఒక సూచన.
దేనికి సూచన?
మాటల్లో సామరస్యం, సత్యం పాటించాలని, సత్యాన్ని, ధర్మాన్ని నిలబెట్టడానికి కట్టుబడి ఉండాలని, భార్యాభర్తలు తమ బంధంలో నిజాయితీతో, ప్రేమతో కూడిన సంభాషణతో మెలగాలని ఇది నిరంతరం గుర్తుచేస్తూ ఉంటుంది. ఒక ఆధ్యాత్మిక క్రమశిక్షణ లాంటిది.
అబ్బా! అంటే ఆ సూత్రం ధరించడం ద్వారా సత్యాన్ని, సామరస్యాన్ని పాటిస్తామని ఒక నిబద్ధత తీసుకుంటున్నట్టన్నమాట.
ఇది చాలా బాగుంది.
నిస్సందేహంగా. ఇంకో విషయం కూడా ఉంది. భౌతికంగా చూడండి, మెడ ఏం చేస్తుంది?
తలని మొండెన్ని కలుపుతుంది.
అవును, తల అంటే బుద్ధి, తర్కం. మొండెం, ముఖ్యంగా గుండె, అంటే భావోద్వేగాలు, ప్రేమ.
ఆహా.
ఈ రెండింటినీ కలిపే వారధి మెడ. ఆ సంధాన స్థానంలో మంగళసూత్రం ధరించడమంటే జీవితంలో తర్కానికి ప్రేమకు మధ్య సమతుల్యత సాధించాలి అనేదానికి ప్రతీక.
లాజిక్కి లవ్కి మధ్య బ్యాలెన్స్ లాగా.
సరిగ్గా. ఎలాగైతే జ్ఞానస్వరూపుడైన శివుడు, ప్రేమస్వరూపిణి అయిన దేవి కలిసి విశ్వాన్ని నడిపిస్తారో, అలాగే జీవిత భాగస్వాములు కూడా బుద్ధిని, హృదయాన్ని సమన్వయం చేసుకుని సామరస్యంగా ప్రయాణించాలి అనే సందేశం ఇందులో ఉంది.
అద్భుతం! బుద్ధి, హృదయం, వాటి మధ్య వారధి కంఠం. ఆ వారధిపై బంధమే మంగళసూత్రం. ఎంత లోతైన అర్థం! ఈ మంగళసూత్రం గురించి సౌందర్యలహరిలో కూడా శంకరాచార్యులు చెప్పారని అన్నారు కదా?
అవునవును. సౌందర్యలహరిలో అరవై తొమ్మిదవ శ్లోకం. అమ్మవారి కంఠాన్ని, మంగళసూత్రాన్ని ఏకంగా విశ్వసంగీతంతో ముడిపెట్టి వర్ణించారు శంకరులు.
సంగీతంతోనా? అదెలా? ఆ శ్లోకం గురించి కొంచెం చెప్తారా?
ఆ శ్లోకం గళే రేఖాస్థిస్రో గతి గమక గీతైక నిపుణే అని మొదలవుతుంది. శంకరులు అమ్మవార్ని ఓ దేవీ, నువ్వు సంగీత కళలలో అంటే గతి, గమకం, గీతం వీటిలో ఆరితేరిన దానివి అని సంబోధిస్తారు.
ఉమ్.
నీ పెళ్లి సమయంలో శివుడు నీ మెడలో కట్టిన మంగళసూత్రంలో మూడు పోగులు లేదా ముడులు ఉన్నాయి కదా.
అవును, మూడు ముడ్లు వేస్తారు కదా.
ఆ మూడు ముడుల ప్రభావం వలనేమో అన్నట్లుగా ఇప్పుడు నీ మెడపై మూడు రేఖలు కనిపిస్తున్నాయి అని వర్ణించారు.
శివుడు కట్టిన ముడులే రేఖలుగా కనిపిస్తున్నాయా? ఎంత అందమైన ఊహ!
ఊహ కాదు, ఆయన దివ్యదృష్టికి కనిపించింది. అంతటితో ఆగలేదు, ఇంకా అద్భుతంగా చెప్పారు.
ఇంకా ఏమన్నారు?
ఆ మూడు రేఖలు ఎలా ఉన్నాయంటే, మన భారతీయ శాస్త్రీయ సంగీతంలో షడ్జగ్రామం, మధ్యమగ్రామం, గాంధారగ్రామం అని మూడు ముఖ్యమైన గ్రామాలున్నాయి. ప్రాచీన స్వరసమూహ వ్యవస్థలు అని.
అవును, విన్నాను.
ఆ మూడు గ్రామాలకు, అంటే ఎన్నో రాగాలకు ఆధారమైన ఆ గ్రామాలకు ఈ మూడు రేఖలు హద్దులుగా, అంటే వాటి ఉనికికి వాటి నియమాలకు సరిహద్దులుగా ప్రకాశిస్తున్నాయట.
నమ్మలేకపోతున్నాను. అంటే అమ్మవారి మెడలోని ఆ రేఖలు సమస్త సంగీతానికి, సప్తస్వరాలకు, రాగాలకు, వాటి స్థానాలకు, క్రమాలకు మూలస్థానాలుగా, సరిహద్దులుగా ఉన్నాయనా?
సరిగ్గా అదే. శంకరుల దృష్టిలో ఆ తల్లి కంఠమే సకల నాదానికి నిలయం.
ఆ మంగళసూత్రబంధం యొక్క ముడులు, అవి విశ్వలయకు, నాదబ్రహ్మాండికి, సంగీత సామరస్యానికి ప్రతీకలు. శివశక్తుల ఐక్యత నుండే సంగీతం పుట్టింది. ఆ కంఠమే దానికి మూలం అని ఆయన భావన. అందుకే ఆమెను సంగీతనిధి అన్నారు.
ఓంకారనాదస్వరూపిణి మెడలోని మాంగళ్యం సంగీతానికి హద్దులు నిర్ణయించటం వింటుంటేనే ఒళ్ళు గగుర్పాటు కలుగుతోంది. ఇది కేవలం ఆభరణం కాదు, అలంకారం కాదు, విశ్వరహస్యాల పెట్టలాంటిది.
నిస్సందేహంగా ఆ నామం యొక్క శక్తి అది.
ఈరోజు మనం కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర అనే ఈ ఒక్క నామం వెనుక ఎంత లోతు, ఎన్ని అర్థాలున్నాయో తెలుసుకున్నాం. ఇది కేవలం పెళ్లి గుర్తు కాదు.
కాదు.
శివశక్తుల ఐక్యత, సృష్టితత్వం, ప్రకృతి పురుషుల సమతుల్యత.
అవును.
ఇంకా కంఠంలోని విశుద్ధి చక్రంతో సత్యానికి, సామరస్యానికి, చివరికి సౌందర్యలహరి చెప్పినట్టు సంగీతానికి కూడా ప్రతీకాని తెలిసింది.
అవును. ఒక చిన్న ఆచారం, ఒక నామం వెనుక ఇన్ని పొరలు, ఇంత తాత్వికత ఉండటం నిజంగా ఆశ్చర్యం. మన సనాతన ధర్మం గొప్పతనం ఇదే కదా?
నిజమే. ఈ ఐక్యత, ఈ సామరస్యం గురించి ఆలోచిస్తుంటే ఒక విషయం అనిపిస్తోంది.
ఏమిటది?
మనం రోజూ చూసే ఎన్నో ఆచారాలు, వస్తువులు, గుర్తులు, వాటిలో కూడా ఇలాంటి లోతైన, పవిత్రమైన అర్థాలు దాగి ఉంటాయేమో కదా?
ఖచ్చితంగా ఉంటాయి. మన ప్రతి ఆచారానికి, ప్రతి చిహ్నానికి వెనుక ఏదో ఒక శాస్త్రీయమో, తాత్వికమో, ఆధ్యాత్మికమో కారణముంటుంది. మనం వాటిని గమనించాలి అంతే.
అంటే అలవాటుగా కాకుండా శ్రద్ధగా చూస్తే
మన చుట్టూ ఉన్న వాటిలోనే విశ్వసూత్రాలను చూడవచ్చన్నమాట.
అవును, వ్యక్తిగత జీవితాన్ని విశ్వంతో, ఆ పరమాత్మతో కలిపే ఇలాంటి ఎన్నో అర్థాలు మన చుట్టూ ఉన్నాయి. వాటిని తెలుసుకోవడం మన జీవితానికి ఎంతో స్ఫూర్తినిస్తుంది.
నిజంగా ఇది ఆలోచించాల్సిన విషయం. మన చుట్టూ ఉన్న సాధారణ విషయాల్లోనే అసాధారణమైన అర్థాలను వెతుక్కోవడం, వాటిని గౌరవించడం. ఈనాటి మన చర్చ ఆ దిశగా మనల్ని ప్రోత్సహిస్తోంది. ఇంత అద్భుతమైన విశ్లేషణ అందించినందుకు ధన్యవాదాలు.
మీకు కూడా.
శ్రీ లలితాదేవి కృప మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈనాటి ఈ లోతైన పరిశీలనను ఇక్కడితో ముగిద్దాం. సర్వం శ్రీ లలితార్పణమస్తు.
శ్రీమాత్రే నమః.